ప్రజా ప్రయోజనాలకు అవసరమయ్యే ఉపయోగపడే స్థలాలు, పోరంబోకు స్థలాలు, చెరువు స్థలాలు కబ్జా చేయడం, అక్రమ నిర్మాణాలు చేపట్టడం నేరం. ముఖ్యంగా చెరువులకు సంబంధించిన స్థలాలు ఆక్రమించిన, నిర్మాణాలు చేపట్టినా నేరమని సాక్షాత్తు సుప్రీంకోర్టు చెబుతుంది. nellore లో మాత్రం ఇందుకు భిన్నంగా అక్రమాలు జరుగుతున్నాయి. కబ్జాకు కాదేది అనర్హమనే విధంగా అధికార పార్టీకి చెందిన కొందరు నేతలు అక్రమాలకు పాల్పడుతున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఓ ఇద్దరు అధికార పార్టీకి చెందిన కార్పొరేటర్ల భర్తలు నాయకుల ముసుగులో బడా నేతల పేర్లు చెప్పి అధికారులను సైతం లోబర్చుకొని ఏకంగా చెరువును కబ్జా చేసి ఇళ్ల ఫ్లాట్లు వేసి విక్రయించేస్తున్నారు. ప్రధానంగా రూరల్లోని 34, 35 డివిజన్ల పరిధిలోని చెరువు పరివాహక ప్రాంతం మొత్తం ఆక్రమణలకు గురై ఉంది. ఇంకా గురవుతూనే ఉంది. క్యాన్సర్ ఆసుపత్రి ఎదురు, లేక్యూ కాలనీ, ప్రగతినగర్ ప్రాంతాల చెరువును కబ్జా చేసి ఒక్కో ఫ్లాటును 5 లక్షలు, 6 లక్షలు చొప్పున విక్రయించేస్తున్నారు. అంతేనా, నెల్లూరు చెరువులో ఏళ్ల తరబడి చేపలు పట్టుకుని జీవిస్తున్న యానాదుల స్థలాలను సైతం కబ్జా చేసి మరీ లక్షలాది రూపాయలకు విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. అలాగే చేపల వేట కొనసాగించే పేదల తెప్పలు, పడవలు పెట్టుకునే స్థలాలను ఇళ్ల నిర్మాణాలుగా చేసేస్తున్నారు. ఎవరైనా ఆ నేతలను ఎదిరించినా, ప్రశ్నించినా ఆ యానాదుల పని అయిపోవాల్సిందే. వాళ్లను నయానో భయానో బెదిరించడం, అవసరమైతే దౌర్జన్యాలకు పాల్పడుతుండటంతో వారు భయభ్రాంతులకు గురవుతున్నారు. వారికి న్యాయం చేసేవారు లేక, వారి గోడు వినేవారు లేక, చివరకు ఉండే గూడు కూడా లేకుండా పోవడంతో తీవ్ర ఆవేదన చెందుతున్నారు. చెరువు స్థలాలను కాపాడాల్సిన ఇరిగేషన్ అధికారులు కూడా అటువైపు కన్నెత్తి చూడ్డం లేదన్న విమర్శలు వస్తున్నాయి. ఎవరైనా వారికి ఫిర్యాదు చేస్తే అధికార పార్టీకి చెందిన నేతలన్నట్లు చూసి చూడనట్లు వదిలేస్తున్నారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. అంతేకాకుండా అధికారులు పట్టించుకోకుండా ఉండేందుకు వారికి కూడా తాయిలాలు అందిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇంత జరుగుతున్నా ఎవరూ నోరు మెదపకపోవడానికి ఆ నేతల వెనుక రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నారని ప్రచారం జరుగుతున్నా ఇటువంటి అక్రమాలను ఆయన ప్రోత్సహించారని కూడా అంటున్నారు. ఆయనకు తెలియకుండానే వారు ఆదాల పేరు చెప్పి అందర్నీ మభ్యపెట్టి అక్రమాలకు పాల్పడుతున్నారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇకనైనా ఆ చెరువును అన్ని విధాలా కాజేయకముందే అటు ఆదాల, ఇటు ఇరిగేషన్ అధికారులు స్పందించి చెరువును కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర.